Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా, శ్రీమాత్రే నమః. పవర్ పోయింది, ఓకేనా? అడ్జస్ట్ చేసుకోండి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చెక్ చేద్దాం. The hanged man సిచ్యువేషన్లో ఉన్నారు, ఓకేనా? ఒక ప్రజెంట్ అనేది కావాలనుకుంటున్నారు, ఒక పీస్ కోరుకుంటున్నారు, ఓకేనా? పాజిటివ్గా ఆలోచించాలనుకుంటున్నారు, స్పిరిచువల్గా చాలా అవేక్నింగ్ అవ్వాలనుకుంటున్నారు. Very good. Morning నుంచి పవర్ లేదు, బట్ ఏమైందో తెలియదు. ఇది డౌన్లోడ్ అవ్వాలంటే ఎంత టైం పడుతుందో. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి, ఈరోజు వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది? ఓకే, సో ఈరోజు ఒక సినారియో వచ్చి చాలా ఆలోచించటం కానీ, ఓకే, హెల్త్ పరంగా బాగా సిక్ అయిన వాళ్ళు ఉంటే హెల్త్ పరంగా చాలా ఆలోచిస్తుంటారు. బ్యాక్ పెయిన్ రావటం, హెడేక్ రావటం, ఓకేనా? మీకు తెలియకుండానే హెల్త్ పట్ల చాలా హోప్ వదిలేసేసుకుంటున్నారు. ఇంకా రికవర్ అవ్వను అని చెప్పేసానని ఇయర్స్ నుంచి, కొంతమందికి మంత్స్ నుంచి అయితే చాలా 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 బ్యాక్ పెయిన్ రావటం, హెడేక్ రావటం, ఓకే, కళ్ళు తిరగటం, ఇలాంటివి జరగటం, ఓకేనా? హెల్త్ పట్ల అయితే చాలా బాధపడుతున్నారు. ఒక సినారియో వచ్చేసేసి హెల్తీ రిలేషన్ లేదు, మిమ్మల్ని చీట్ చేసిన వ్యక్తి పదే పదే మీకు గుర్తుకు రావటం, ఆ ఆలోచనలతో చాలా బాధపడిపోవటం, ఓకేనా? ఒక సినారియో వచ్చేసేసి హెల్త్ కండిషన్ అయితే ఇక్కడ చాలా కనపడుతుంది. హెల్త్ పరంగా చూసుకోండి మా, ఓకే? ఎక్కువగా ఆలోచించటం, సిక్ అవ్వటం ఇలాంటివి అయితే చేసుకోవద్దు. మీ సోల్మేట్, మీ మనసుకు నచ్చిన వాళ్ళతో ఈరోజు చాలా గడపటం, ఆ పర్సన్తో మాట్లాడటం, మీ లైఫ్లో జరుగుతున్నాయి కానీ మీరు షేర్ చేసుకుంటారు. వాళ్ళు ఎవరైనా అయి ఉండొచ్చు, మీకు మనసుకు నచ్చిన వాళ్ళే కానీ, మీ క్లాస్మేటే కానీ, మీకు నచ్చిన వాళ్ళే కానీ, ఎనీథింగ్, మీ ఫ్యామిలీ మెంబర్సే కానీ, ఇలా చాలా మాట్లాడుకుంటారు. జరిగిన విషయాలన్నీ నెమరు వేసుకుంటుంటారు. ఒకరి నుంచి ఒకరు, ఓకే, ఒకరి నుంచి ఒకరైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వటం కానీ, మీరు ఒక పీస్ అనేది ఒక సినారియో అయితే మీకు నా మనసుకు నచ్చిన వాళ్ళతో ఉంటారు, ఓకేనా? ద చారియట్తో ఎక్కడికో జర్నీ చేయాలనుకుంటున్నారు, కాసేపు వెళ్ళాలనుకుంటున్నారు. ఓకేనా? ఒక సినారియో వచ్చేసేసి జాబ్ కోసం ట్రై చేస్తుంటే మీకు జాబ్ విషయంలో ఎక్కడైనా ఇంటర్వ్యూ కానీ ఇచ్చుంటే షూర్గా మీకు పాజిటివ్గా మీకు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యారని చెప్పేసి అని వస్తుంది. ఓకేనా? ఒక జాబ్ నుంచి ఇంకో ఆఫీస్కి ట్రాన్స్ఫర్ అవ్వటం కానీ, ఓకే, ఇంకో జాబ్ నుంచి ఇంకో జాబ్కి వెళ్ళాలన్న ఆలోచనలు కానీ సక్సెస్ఫుల్గా అయితే ఈరోజు అవుతుంది. ఓకేనా? ఒక సినారియో వచ్చేసి కంప్లీట్గా మిమ్మల్ని చీట్ చేసిన వ్యక్తులు, లేదనుకుంటే మీకు దూరంగా ఉన్న వ్యక్తులు, నో కాంటాక్ట్ లెస్ కాంటాక్ట్లో ఉన్న వ్యక్తులు, ఎనీథింగ్ ఎవరైనా ఉండుంటే ఆ పర్సన్ గురించి ఆలోచిస్తూనే ఉంటారు. పిక్స్ చూడటం, ఆ పర్సన్ మెసేజ్ చూడటం, ఆ పర్సన్ గురించే ఆలోచించటం, ఏడవటం. బట్ ఇలాంటిదైతే ఈ రోజైతే కంప్లీట్గా కనపడుతుంది. ఇలా రకరకాల సిచ్యువేషన్స్ అయితే ఈ రోజైతే ఉంటాయి. ఓకేనా? ఇది ఎవరికి రెజనేట్ అయితే వాళ్ళే తీసుకోండి. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestor చెప్పండి, అవుట్కమ్ ఇవ్వండి. The fool. Outcome వచ్చేసేసి ప్రతిదీ చెప్తూనే ఉంటా, ప్రతి వీడియోలో చెప్తుంటాను. Be positive. ఈరోజు ఇలా ఉంటే రేపు ఇలా ఉండదు. ఈ ఒక్క గంట ఇలా ఉంది హ్యాపీగా ఉన్నామంటే మరో నిమిషంలో ఏమవుతుందో తెలియదు. ఇప్పుడు బాధపడుతున్నామంటే ఇంకో గంట తర్వాత ఏమవుతుందో తెలియదు. అదే because life. దాన్ని భూతద్దంలో చూసుకుంటూ, దాన్ని అనుమానంగా ఏదో ఉన్న సంతోషాన్ని కాలదన్నుకొని లేని దానికోసం ఆలోచించుకుంటూ బాధపడుకుంటూ ఉండకండి. ఓకేనా? ఈ క్షణం మనది, ఈ క్షణమే. Be positive. Outcome ఇవ్వండి యూనివర్స్. Very good. So ఇక్కడ అవుట్కమ్ వచ్చేసేసి ఏమంటున్నారు యూనివర్స్ అంటే, ఓకే, మిమ్మల్ని వెతుక్కుంటూ మీరు కోరుకుంది మీ లైఫ్లోకి రాబోతుంది, అది మీరు చూడలేకపోతున్నారు. ఓకేనా? పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు జీవితంలో గెలిచినట్టే, ఒక అడుగు ముందుకేసినట్టే. ఓకేనా? నెగిటివ్గా ఆలోచిస్తూ కాళ్ళు చేతులు కట్టేసుకున్నట్టుగానే ఎక్కడ వేసిన గొంగడ అక్కడే ఆలోచించుకుంటూ నేను ఇంతే నాది ఇంతే అనుకుంటే ఎప్పుడు ఏది ఉండదు. ఇది కాదు, నువ్వే ఎందుకు ఇంతే, ఇట్లానే ఉంటుందని నువ్వెలా అనుకుంటావు? ఏది ఉండదు కదా. వయసు వచ్చే కొద్దీ రూపురేఖలు మారుతుంటాయి, బాడీ లాంగ్వేజ్ మారుతుంటుంటుంది, సిచ్యువేషన్స్ మారుతుంటాయి. అన్నీ మారుతున్నప్పుడు జీవితం మారదా? మారుతుంది. జీవితం మన చేతిలోనే ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. Choose a new direction. Okay, ask your from others. అంటే మీకు తెలియకపోతే ఎదుటి వాళ్ళని అడిగి తెలుసుకోండి, తప్పులేదు. అంతా నాకే తెలుసు అనుకుంటే అక్కడ ఏదీ ఉండదు. ఓకేనా? కొత్తగా ఏదైనా ప్రారంభించేటప్పుడు ఆలోచించండి. నిలబడ్డ చోటే ఉంటే, స్టక్ ఎనర్జీలో ఉంటే ఏది ముందుకెళ్ళదు, అక్కడే ఉండిపోతాం మనం. మనిషికి రాయికి తేడా లేకుండా. ఒకటి కావాలనుకున్నప్పుడు ఒక్క అడుగు వేసి చూడు, దాంట్లో ఉండే రిజల్ట్ ఏందో తెలిసిపోతుంటుంది. ఓకేనా? ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఎనీవే మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే 8712970584 కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Have a nice day, keep smiling, bye.